ఆగు, ఎక్కడికి పరిగెడుతున్నావు? మనిషి తన నుంచి తను పరిగెత్తగలడు, తనతో మాత్రం కాదు. రా, ఇట్రా, కూర్చో. నీకు కథ వినాలనుందా?
ఎవరు కదా?
అదుగో చూడు,
అక్కడ ఎవరూ లేరే.
జాగ్రత్తగా చూడు. ఇక నాతో చెప్పు. పూర్వసర రక్షాకరం,
పూర్వసర రక్షాకరం,
పూర్వ సర్వనాశనం.
పూర్వ సర్వనాశనం.
అక్కడ చూడు, జాగ్రత్తగా చూడు. బ్రహ్మ రాక్షసుడు.
ఈ రోజు మేము స్కూల్లో బాగా డాన్స్ చేసాము, ఇంకా గేమ్ పీరియడ్లో బాగా ఆడుకున్నాం. నీకు తెలుసా?
నా కెమిస్ట్రీ సార్ బ్యాడ్మింటన్ నేర్పించారు.
ఓ అవునా?
ఏ ఎక్కడికి వెళ్ళారు మీరు? చాలా టైం అయింది. పదండి పదండి, వెళ్ళాలి మనం. పదండి పదండి, రండి రండి.
అరే అక్కడ చూడు.
లేదు బంగారం, ఇంట్లో ఒక్కదానివే ఉంటావా?
అయ్యో,
నమనింటికి వెళ్ళు, ఎలాగో మాకు బ్యాంక్లో టైం అవుతుంది.
సరే, నేను మీతో వస్తాను.
అరే వాటర్ పార్క్ వెళ్తున్నారా? లేదు కదా, బ్యాంక్లో లోన్ గురించి మాట్లాడతారా మీ గురించా? ఎక్స్ప్లెయిన్ చేయండి.
అరే నాన్న, నేను ఎవరింట్లో ఉండను, నాకు ఇంటికేసి ఇచ్చేయండి.
లేదు బంగారం, ఇప్పటికే మాకు చాలా టెన్షన్స్ ఉన్నాయి. నమనింటికి పద.
నేను మన ఇంట్లోనే ఉంటాను.
వెళ్ళు, పదా, వెళ్ళు.
అరే పద పద. పర్వాలేదా?
అరే అనే మీరా?
నమన్, మేము బ్యాంక్లో లోనుకి వెళ్తున్నాము. మేము రావడానికి ఈవినింగ్ అవుతుంది. నిన్ను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాము. వెళ్ళు, లోపలికి వెళ్ళు.
ఇందులో డిస్టర్బ్ ఏముంది? ఈరోజు నేను ఇంట్లోనే ఉంటాను. వీళ్ళని నేను చూసుకుంటానులే.
నేనే నన్ను చూసుకుంటాను, నేనేమి చిన్న పిల్లదాన్నేం కాదు.
అవునవును, నువ్వు చాలా పెద్దదానివి.
ఆ పదండి వెళ్దాం.
సరే, మేము వెళ్ళొస్తాం.
సరే అన్నయ్య.
ఆలోచిస్తున్నాను, ధీరా అన్నాన్ని పిలవనా?
ఎందుకు?
మీ అన్నయ్య కదా. ఎవరో పక్కింటి వాళ్ళు చూసుకునే కన్నా మన ఇంట్లో వాళ్ళు చూసుకోవడం మంచిది కదా.
ఇంట్లో వాళ్ళంతా అవసరం లేదు. అరే ధీరందన ఏం చూసుకుంటారు? వాళ్ళే తను చూసుకోలేకపోతున్నాడు.
ఎంత టైం అవుతుంది? ఇంకా ఎన్ని రోజులని ఇలా ఉంటారు మీరు? ఇదే మంచి టైం అండి సొంతోళ్ళు కలుసుకోవడం.
లేదు, నమన్ బాగా చూసుకుంటాడు. బంధువుల కన్నా వేరే వాళ్లే మంచోళ్ళు తెలుసా?
అన్నయ్యకి ఎంత లోన్ కావాలి?
నాకు తెలీదు.
ఏమైనా చెప్పుంటారు కదా.
ఆ అవును, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ఉంది మా దగ్గర. మిగతాది లోన్ చేయాలి, అది అవుతుందో లేదో తెలీదు.
దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది.
ఇంకా రాబడి ఇచ్చే టాక్స్. బిజినెస్ చెయ్యాలి కానీ టాక్స్ కట్టకూడదు.
బిజినెస్ అంటే కష్టం కదా. హండ్రెడ్ రూపీస్లో థర్టీ రూపీస్ గవర్నమెంట్కే ఇవ్వాలి, అదెలా కుదురుతుంది?
ఇప్పుడు మన బ్యాంకోళ్ళు ఎయిటీ లాక్స్ ఇస్తున్నారు కదా, అంతే. అరే మనకి ఫార్టీ లాక్స్ కావాలి.
నువ్వేం టెన్షన్ పడకు, నేను ఏదో ఒకటి చేస్తానులే.
అంతా అర్థమైంది నాకు. నీతో ఏమీ కాదు. అదే ఇంట్లోనే చచ్చిపోతాం మేము. సరే రా, బ్యాగ్ తీసుకొని ఇంటికి రా. నీతో కళ్ళ కూడా కనకూడదు నేను.
లేదు లేదు లేదు, నేను అప్పు చేయను, ఎవరికి ఇబ్బంది పెట్టను. ఏసై టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ క్యాష్లో కావాలా? ఇవాటి నుంచి నేను సీదా సాదాగా ఉంటాను, జీవితాన్ని గడుపుతాను.
ఇదిగోమ్మా, ఇది నువ్వు తిను.
అర్థమైందా?
ఇదిగో నువ్వు తీసుకో.
మమ్మీ, నేను తిన్న నాకు ఆకలి లేదు.
అరే ఎందుకని నువ్వు తినటం లేదు? మీరేంటండి ఎప్పుడూ టీవీనే చూసుకుంటూ కూర్చున్నారు?
అరే మమ్మీ బాగుంది, మీరు చూడండి.
ఇదంతా నాకక్కర్లేదు. మీ ఇద్దరు ఎందుకు తినటానికి ఇలా కష్టపడుతున్నారు అసలు? అదే బర్గర్ పిజ్జా ఆర్డర్ చేస్తే బాగా నోరు తెరుచుకొని లొట్టలేసుకుని తింటారు.
మమ్మీ, అలా మాట్లాడుకున్న మూడ్ సరిగ్గా లేదు. ఇక నుంచి నన్ను ఎవరింట్లోని వదలొద్దు. వదిలితే నేను పారిపోతాను తెలుసా?
అరే రాజీ, ఆగు!
నేను కూల్గా థింక్ చేయను. Nobody can spoil my life. Phone పెట్టు. నేనేం చేయాలో నాకు తెలుసు. ఇంకా నువ్వు నాకు కాల్ చేయకు, నేనే కాల్ చేసేంతవరకు.
మీరు రావడం మంచిదైంది. పదండి.
ఎక్కడికి?
విజయనగరంలో కేసు.
ఇప్పుడే కోర్టు హీరింగ్ నుంచి వస్తున్నాను. నాకు వేడివేడిగా ఒక కప్పు కాఫీ కావాలి.
అరే కిడ్నాపింగ్ కేసు.
నీ బైక్ మీద వెళదామా?
యాదా నివాస్ ఈ అడ్రస్సే.
సార్, నా కూతురు ప్రాచి స్కూల్ నుంచి తిరిగి రాలేదు సార్. తన కోసం వెళ్దాం అనుకున్నప్పుడు డోర్ దగ్గర ఈ లెటర్ దొరికింది సార్. దీని వెనకాల దాని హ్యాండ్ రైటింగ్ కూడా ఉంది సార్. ఇది ప్రాచి నోట్బుక్లోని పేజ్ సార్.
మీ కూతురు మీకు క్షేమంగా కావాలంటే ఇరవై ఐదు లక్షలు సిద్ధం చెయ్యండి.
సార్, తెలీదు మా కూతురు ఎక్కడుందో. ఇది ఎవరి రక్తమో, వాళ్ళెవరైనా కీడు చేసుంటారో ఏంటో. మా కూతురు మాకు కావాలి.
ఇంతకీ మీ ప్రొఫెషన్ ఏమిటి?
సార్, మేము క్లాత్ బిజినెస్ చేస్తూ ఉంటాం.
అంటే మీరు బాగానే సంపాదిస్తారు. క్యాష్ ఎంత త్వరగా రెడీ చేయగలరు?
ఈ సార్ ఇంట్లోనే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంది.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇంట్లోనే ఉన్నాయా?
కిడ్నాపర్స్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్సే అడిగారు. ఇంత క్యాష్ ఎందుకని ఇంట్లో ఉంచుకున్నారు?
సార్, మేము ఒక ప్లాట్ కొందాం అనుకున్నాం, దానికోసమే అరేంజ్ చేసి ఇంట్లో పెట్టుకున్నాం.
మీ అమ్మాయి ఏ స్కూల్లో చదువుతోంది?
Sir, V C international school.
వీళ్ళ కొడుకు కూడా అక్కడే చదువుతున్నాడు.
మీరు పని చేయండి, ఇది నా personal number. We will be in touch.
తండ్రి తల్లి దగ్గర డబ్బులుంటే అక్కడ ప్రమాదం పిల్లలకే వస్తుంది.
అవును, డబ్బు బాగా లేకపోతే తల్లిదండ్రులకే ప్రాబ్లం. అసలు పిల్లల కిడ్నాపింగ్లో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? పిల్లలు ప్రాణాలతో ఉంటారో లేదో దానికి ఏ షూరిటీ లేదో. పదిలో ఎనిమిది కేసెస్లో పిల్లల బాడీసే దొరుకుతూ ఉంటాయి.
ఇలా ఉండి బైక్ నేను డ్రైవ్ చేస్తాను.
వదినా, పోలీసులు వచ్చారా?
ఇప్పుడే పది నిమిషాల ముందు వెళ్లారు. సూచికి చాలా భయమైంది. ప్రాచీ లేకుండా ఎలా ఉంటుందది?
లేదు వదినా, మంచిగా మాట్లాడండి. ఇలా ఏం అవ్వదు. మంచోళ్ళకి దేవుడెప్పుడు మంచిదే చేస్తాడు.
లేదు నమన్, దేవుడు అసలు లేడు. ఉంటే ఎందుకింత సమస్యలు వస్తున్నాయి? అంతా సమస్యగానే ఉంది. మంచివాళ్ళకి కాదు ఈ ప్రపంచం.
మీ స్కూల్లో ఒక స్టూడెంట్ ప్రాచీ యాదవ్, నాకు తెలిసి మీ స్కూల్లో నైన్త్ స్టాండర్డ్ ఏ సెక్షన్లో చదువుతోంది.
అవును సార్.
స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళలేదు, కిడ్నాపింగ్ జరిగినట్టుగా ఉంది.
మా స్కూల్ లోపల
తను మీ స్కూల్ నుంచి ఎన్నింటికి వెళ్ళింది? తనతో పాటు ఎవరైనా ఉన్నారా?
రోజులాగే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళింది. ఆ తర్వాత అమ్మాయి వెళ్ళిపోయింది. నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. ఆ శారదా మిస్, ప్రాచీ యాదవ్కి ఏమన్నా ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయా? సరే. Prachi didn't come to school today.
అయితే ఇంటి నుంచి స్కూలుకి వచ్చే దారిలో మధ్యలో ఎవరో కిడ్నాప్ చేశారు.
నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ప్రాచీని కిడ్నాప్ చేస్తే ఎవరికి ఏం లాభం?
డబ్బు దొరుకుతుంది, ఇంకేం దొరుకుతుంది?
తన దగ్గర డబ్బులెక్కడున్నాయి? ప్రాచీ ఫాదర్ టూ మంత్స్ నుంచి ఫీజు కూడా కట్టలేదు.
మర్చిపోయి ఉంటాడు. కానీ అతని దగ్గర డబ్బు ఉంది కదా, ఫీజు ఎందుకు కట్టడు అతను?
అయ్యుండొచ్చు, నేను కూడా ఎన్నోసార్లు మర్చిపోయాను.
హలో సార్, ఎక్కడికి రావాలి?
మల్టిపుల్ టైమ్స్ అటాక్ చేశారు. తలకి చాలా దెబ్బలు తగిలాయి.
పద్నాలుగేళ్ల పాప సార్. ఎలాంటి మనుషులు సార్?
జంతువులు ఆకలి కోసం వేటాడుతూ ఉంటాయి, కానీ వీళ్ళు. రవి, బాడీని పోస్ట్మార్టంకి పంపించు. కమల్తో మర్చిపోకుండా చెప్పు, రిపోర్ట్ వెంటనే కావాలని.
అలాగే.
నేను అన్ని గ్రూప్స్కి ఇన్ఫర్మేషన్ సెండ్ చేశాను సార్. ఈ కిడ్నాపర్స్ గురించి ఎవరికైనా తెలుసుండొచ్చు.
ఖచ్చితంగా ఇది కిడ్నాపర్స్ పని కాదు. ఈ పని చేసినవాడు చాలా కోపంగా ఉండుంటాడు.
రండి సార్ రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాము. రండి సార్. ఎవరు పంపించారో కూడా తెలియలేదు. మీరు వెళ్ళిన తర్వాత ఇంకొక లెటర్ కూడా దొరికింది సార్.
పోలీసులకి విషయం చెప్పారుగా, ఇప్పుడు శిక్ష అనుభవించండి.
తెలీదు సార్, ఏం శిక్ష వేస్తారో ఏంటో. మాకు చాలా భయంగా ఉంది సార్.
సార్, మీరు ఎందుకేం మాట్లాడలేదు? ఏదైనా చెప్పండి సార్, మాకేదో ఒకటి చెప్పండి సార్.
అది మాకు ప్రాచీ డెడ్ బాడీ దొరికింది.
చంపేశారా నా కూతుర్ని వాళ్ళు?
ప్రాచీ, ప్రాచీ.
నువ్వు సరిగా ఉండవు, లేదంటే తెలిసిపోతుంది.
అలాగా అలాగా.
ఆ ఆ ఆ ఆ అక్క నొప్పిగా ఉంది, వదిలే.
చూడు, అక్కతో ఇలాగా మాట్లాడతారు. మరి ఇదేంటే జుట్టుని ఇలా వదిలేస్తావా? రా జడేస్తా.
ఆ అక్క మెల్లగా నొప్పిగా ఉంది.
ఇదే నీ పనిష్మెంట్. సరిగ్గా ఉండు చెప్తున్నానా? నీకోసం ఒకటి తెచ్చాను చూడు, తీసుకో.
ఆ వావ్, thanks అక్క.
హా, welcome. నాన్న దీన్ని చూస్తే నిన్ను దీన్ని రెండు బయటికి విసిరేస్తారు, సరేనా?
ఇలారా.
ఆ సార్.
ఎవరు నువ్వు?
సార్ ఇక్కడే సార్, మా ఇల్లు కూడా ఇక్కడే పక్కన. పుష్పిన్ అన్నయ్య ఉన్నారు కదా, నేను అతని బ్రదర్ లాంటి వాడిని. సార్, ప్రాచీ గురించి మీకేమైనా తెలిసిందా?
తన డెడ్ బాడీ దొరికింది.
ఏంటి?
తనకి ఎవరైనా ఎనిమీస్ ఉన్నారా?
ఏమో సార్, నాకు తెలీదు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని.
ఒక పిల్ల చనిపోయింది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్తావు?
అంటే పుష్పన్ అన్నయ్య ఉన్నారు కదా, వాళ్ళు చాలా మంచోళ్ళు సార్. కానీ వదిన ఉన్నారు కదా, ఆవిడ అంత సరిగ్గా లేరు సార్.
అంటే?
సార్ ఆవిడొక క్యారెక్టర్లెస్.
ఏ నోరు మూసుకునుంటావా? క్యారెక్టర్ సర్టిఫికేట్ అనే మర్చిపోతావు.
మేడం, క్యారెక్టర్ సర్టిఫికేట్ ఇవ్వడానికి అసలు నేను ఎవరిని చెప్పండి? ఇప్పుడు మీరే తెలుసుకుంటారుగా సార్. మ్యారేజ్కి ముందు ఆవిడకొక అఫేర్ ఉండేది సార్. కానీ పుష్పనాన్ని ఫోర్స్ చేసి ఆవిడ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు.
అలా అయితే మ్యారేజ్ ముందు ఏముందో మ్యారేజ్ అయిన తర్వాత సంబంధం ఏంటి?
ఏం సంబంధం లేదు, కానీ పెళ్ళైన తర్వాత ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నాడు సార్? పుష్పేన్ అన్నయ్యకి ఆవిడకి ఎన్నోసార్లు గొడవలు జరుగుతూ ఉండేవి.
అవును, ఇక్కడ చాలా స్కూల్ పిల్లలుంటారనిపిస్తోంది. ఇక్కడ కిడ్నాప్ చేయడం కష్టమే. వాళ్ళ ఇల్లు ఎక్కడుంది?
అదిగో ఆపోజిట్ రోడ్లో.
నాతో రండి. ఈ కాలనీలో కిడ్నాపింగ్ చేయడం కష్టమే. జనం తిరుగుతూ ఉంటారు. ఆ రోడ్డు మీద స్కూల్ బస్సు ఆగుతుంది. ఏం జరిగినా సరే అది స్కూల్ బస్ స్టాప్కు వెళ్లే దారిలోనే జరుగుంటుంది.
నా కూతుర్ని కొడతావా? నా కూతుర్ని కొడతావా? నా కూతుర్ని కొడతావా?
రాక్షసులు అలా రారు. వాళ్ళని సిద్ధితో ఇంకా సరైన దారిలో తీసుకురావాలి. ఏం చెప్తారంటే, వాళ్ళు అరుపులకి గోలకి లెగిశారంటే అప్పుడు ప్రపంచం మీద చాలా కోపం చూపిస్తారు. అయితే మేము వాళ్ళని మంత్రాల నుంచి సరైన పద్ధతిలో లేపుతాము. ఎవరు సరైన పద్ధతితో లెగుస్తారో వాళ్ళు మాకు మంచే చేస్తారు. ఇంకో విషయం, వాళ్ళకు గాని కోపం వస్తే వాళ్ళు లోకం మీద మట్టిలో కలిపేస్తారు.
ధ్వంసమా? అది ధ్వంసం ఎలా చేస్తారు?
అలా చూడు, వాడు మేలుకోబోతున్నాడు. వాడు అలా మేలుకుంటే మనకి తెలియదు వాడు ఏ వేషంలో వస్తాడని.
ఇలా చూడు ప్లీజ్ అభిషేక్, అక్కడ వెయిట్ చేస్తారా? సెషన్ అవడానికి ఫైవ్ మినిట్స్ అవుతుంది, తర్వాత వెళ్దాం. ఇలా చూడు, మీ వైఫ్ నీతో ఉండడానికి ఇష్టం లేదంటే తనని వెళ్ళిపోనివ్వు. సంతోషమైన జీవితం లేదంటే తనని వెళ్ళిపోనివ్వు.
మనిషి చెయ్యి పట్టుకుని ఎవరైనా కౌన్సిలింగ్ ఇస్తారా మోహి? ముందు ఆ విషయం చెప్పు నాకు.
తను పేషెంట్, సూసైడ్ సిమ్టమ్స్ ఉన్నాయి. కంఫర్టబుల్గా మాట్లాడాను.
మరి నాలో నీకే సింటమ్స్ కనిపించలేదా?
కనిపిస్తుంది. ఎప్పుడు చూడు కోపంగా ఉంటావు.
ఎప్పుడు నేను అలా ఉన్నాను?
ఆ నాకు తెలుసులే, ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటావు. అది నాతో.
కాపాడండి!
రేయ్, నన్ను చూస్తున్నావు?
ఏయ్, నేను కొడతాను రా, ఉండు. నీ పని చెప్తాను చూడు.
నన్ను కొడతావా నువ్వు? నిన్నే కొడతాను చూడు.
ఉండురా.
రేయ్, నిన్ను ఊరికే వదిలిపెట్టను రా.
ఏంట్రా నా మీద చేయెత్తుతున్నావు? ఆగు. ఏంటి బాగా ఎక్కువ అవుతుంది నీకు?
ఈరోజు నువ్వే నన్ను తేల్చుకుందాం.
ఆ, ఉండురా, నీ పని చెప్తాను.
నేను అమ్మతో చెప్తానుండు. నువ్వు రా. పిరికి పందెం నిన్నే.
ఏ సౌండ్ చేయొద్దు, చెప్తున్నాను కదా, సౌండ్ చేయొద్దు.
రేయ్, నన్ను కొడతావా?
చెప్తే వినండి, సౌండ్ చేయొద్దు.
నన్ను కొట్టుకు. నువ్వు చూడు.
వాణ్ణి వదిలే, వాణ్ణి వదులుతావా?
రేయ్, నిన్ను.